Hey everybody, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం మన డైలీ లైఫ్లో యూజ్ చేసే కొన్ని వర్డ్స్ అండ్ సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? Let's get into the topic. First one is తెలుసుకొని ఏం చేస్తావు? తెలుసుకుని ఏం చేస్తావు? సో దీన్ని ఇంగ్లీష్లో what will you do by knowing? What will you do by knowing అంటే తెలుసుకొని ఏం చేస్తావు నువ్వు అని. నెక్స్ట్ వన్ is కనీసం నువ్వు మాకు చెప్పలేదు. కనీసం నువ్వు మాకు చెప్పలేదు. సో దీన్ని ఇంగ్లీష్లో you didn't even tell us. You didn't even tell us అంటే కనీసం నువ్వు మాకు చెప్పలేదు అని. నెక్స్ట్ వన్ is నాన్న ముందు నిశ్శబ్దంగా ఉండు. నాన్న ముందు నిశ్శబ్దంగా ఉండు. సో దీన్ని ఇంగ్లీష్లో be quiet in front of dad. Be quiet in front of dad అంటే నాన్న ముందు నిశ్శబ్దంగా ఉండు అని. నెక్స్ట్ వన్ is నేను ఎప్పుడూ అప్పు చేయను. నేను ఎప్పుడూ అప్పు చేయను. సో దీన్ని మనం ఇంగ్లీష్లో I never borrow money. I never borrow money అంటే నేను ఎప్పుడూ అప్పు చేయను అని. నెక్స్ట్ వన్ is అతడు నన్ను బ్రతకనివ్వడం లేదు. అతడు నన్ను బ్రతకనివ్వడం లేదు. సో ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో he is not letting me survive. He is not letting me survive. Survive అంటే బ్రతకనివ్వడం అని. అతడు నన్ను బ్రతకనివ్వడం లేదు అంటే he is not letting me survive. Next one is మిగతావి నేను చూసుకుంటాను. మిగతావి నేను చూసుకుంటాను. సో దీన్ని మనం ఇంగ్లీష్లో I will take care of the rest. I will take care of the rest అంటే మిగతావి నేను చూసుకుంటాను అని. నెక్స్ట్ వన్ is నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని ఇలా అంటూ ఉంటారు కదా. అలాంటి సందర్భంలో మనం దీన్ని ఇంగ్లీష్లో what are you talking about? What are you talking about అంటే నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని. నెక్స్ట్ వన్ is ఇది నీది కాదు. ఇది నీది కాదు అని ఇలా అంటుంటారు కదా. సో దీన్ని ఇంగ్లీష్లో it's not yours. It's not yours అంటే ఇది నీది కాదు అని. నెక్స్ట్ వన్ is time ఎంత?
టైం ఎంత? జనరల్గా ఇలా అంటూ ఉంటారు కదా, టైం ఎంత అయింది, టైం ఎంత అని. సో దీన్ని ఇంగ్లీష్లో what is the time, what is the time అంటే టైం ఎంత అని. దీన్నే మనం what time is it, what time is it అంటే రెండిటికి మీనింగ్ కూడా టైం ఎంత అని. నెక్స్ట్ వన్ is నేను డబ్బుని జాగ్రత్తగా లెక్క పెట్టాను. నేను డబ్బుని జాగ్రత్తగా లెక్క పెట్టాను. సో దీన్ని ఇంగ్లీష్లో I counted the money carefully. I counted the money carefully. Carefully అంటే జాగ్రత్తగా అని, కౌంటెడ్ అంటే లెక్క పెట్టడం అని. నేను డబ్బుని జాగ్రత్తగా లెక్క పెట్టాను అంటే I counted the money carefully. Next one is నాకు చాలా పని ఉంది. నాకు చాలా పని ఉంది. సో దీన్ని మనం ఇంగ్లీష్లో I have a lot of work to do. Lot of work అంటే చాలా పని అని. నాకు చాలా పని ఉంది అంటే I have a lot of work to do. Next one is నువ్వు నా కోసం ఏం చేయగలవు? నువ్వు నా కోసం ఏం చేయగలవు ఇలా అడుగుతూ ఉంటారు కదా. సో దీన్ని మనం ఇంగ్లీష్లో what can you do for me, what can you do for me అంటే నా కోసం నువ్వు ఏం చేయగలవు అని. నెక్స్ట్ వన్ is వెళ్ళే ముందు భోంచేసి వెళ్ళండి. వెళ్ళే ముందు భోంచేసి వెళ్ళండి. మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఇలా అంటూ ఉంటాం కదా, వెళ్ళే ముందు భోంచేసి వెళ్ళండి అని. సో దీన్ని మనం ఇంగ్లీష్లో have dinner before leaving. Have dinner before leaving. Before leaving అంటే వెళ్ళే ముందు అని. వెళ్ళే ముందు భోజనం చేసి వెళ్ళండి అంటే have dinner before leaving. Next one is అంటే ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు, అతడి పని తనని చేసుకోనివ్వు అని ఇలా అంటూ ఉంటారు కదా. సో దీన్ని మనం ఇంగ్లీష్లో let him do his work. Let him do his work అంటే అతడిని తన పనిని చేసుకోనివ్వు అని. నెక్స్ట్ వన్ is ఇది ఎవరు చేశారో కనుక్కున్నావా? ఇది ఎవరు చేశారో కనుక్కున్నావా ఇలా మనం అడగాలనుకున్నప్పుడు సో దీన్ని మనం ఇంగ్లీష్లో did you find out who did this, did you find out who did this అంటే ఇది ఎవరు చేశారో కనుక్కున్నావా అని. నెక్స్ట్ వన్ is నీకు గుర్తు చేయడానికి ఫోన్ చేస్తున్నాను అంటే నువ్వు మర్చిపోయి ఉంటావేమో, నీకు గుర్తు చేయడానికి ఫోన్ చేస్తున్నాను అని ఇలా అంటూ ఉంటారు కదా. సో దీన్ని మనం ఇంగ్లీష్లో I am calling to remind you. I am calling to remind you. Remind అంటే గుర్తు చేయడం అని. నీకు గుర్తు చేయడానికి ఫోన్ చేస్తున్నాను అంటే I am calling to remind you. Next one is నాకు వివరించేంత సమయం లేదు అంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేసేంత తీరిక లేదు అని. సో దీన్ని మనం ఇంగ్లీష్లో I don't have time to explain. I don't have time to explain అంటే నాకు వివరించేంత సమయం లేదు అని. నెక్స్ట్ వన్ is దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో. చాలా జనరల్గా ఇలా అంటూ ఉంటారు కదా. సో దీన్ని మనం ఇంగ్లీష్లో please go away from here. Please go away from here అంటే దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అని. నెక్స్ట్ వన్ is నీకేమైనా అర్జెంట్ పని ఉందా అంటే నీకేమైనా ఇంపా ఇంపార్టెంట్ పని ఉందా అని ఇలా అడుగుతూ ఉంటారు కదా. సో దీన్ని మనం ఇంగ్లీష్లో do you have any urgent work. Do you have any urgent work అంటే నీకేమైనా అర్జెంట్ పని ఉందా అని. నెక్స్ట్ వన్ is వంట ఎలా చేయాలో నీకు తెలియదా? కొత్తగా వంట చేసే వాళ్ళని ఇలా అంటూ ఉంటారు కదా, వంట ఎలా చేయాలో నీకు తెలియదా అని. సో దీన్ని మనం ఇంగ్లీష్లో don't you know how to cook food. Don't you know అంటే నీకు తెలియదా, how to cook food అంటే వంట ఎలా చేయాలో, వంట ఎలా చేయాలో నీకు తెలియదా అంటే don't you know how to cook food. Next one is నువ్వు ఫోన్తో ఎంత సమయం గడుపుతావు? నువ్వు ఫోన్తో ఎంత సమయం గడుపుతావు? దీన్ని ఇంగ్లీష్లో how much time do you spend on mobile. How much time do you spend on mobile అంటే ఫోన్లో నువ్వు ఎంతసేపు గడుపుతావు అని. నెక్స్ట్ వన్ is ఏదైనా కొత్తగా ప్రయత్నించు. ఏదైనా కొత్తగా ప్రయత్నించు. సో దీన్ని ఇంగ్లీష్లో try something new. Try something new అంటే ఏమైనా కొత్తగా ప్రయత్నించు అని. నెక్స్ట్ వన్ is నా గురించి ఆలోచించు. నా గురించి ఆలోచించు అంటే నన్ను పట్టించుకో, నా గురించి ఆలోచించు అని ఇలా అంటుంటారు కదా. సో దీన్ని ఇంగ్లీష్లో think about me. Think about me అంటే నా గురించి ఒకసారి ఆలోచించు అని. నెక్స్ట్ వన్ is నాతో ఉండు. నాతో ఉండు. సో దీన్ని మనం ఇంగ్లీష్లో be with me. Be with me అంటే నాతో ఉండు అని. నెక్స్ట్ వన్ is నన్ను చూడనివ్వు. నన్ను చూడనివ్వు అంటే let me see. Let me see అంటే నన్ను చూడనివ్వు అని. నెక్స్ట్ వన్ is ఆమెను ఇబ్బంది పెట్టకు. ఆమెను ఇబ్బంది పెట్టకు.
దీన్ని ఇంగ్లీష్లో don't bother her. Don't bother her అంటే ఆమెని ఇబ్బంది పెట్టకు అని. నెక్స్ట్ వన్ is పెద్దవాళ్లకు సహాయం చేయి. పెద్దవాళ్ళకి సహాయం చేయి. దీన్ని ఇంగ్లీష్లో help the poor. Help the poor. Poor అంటే పేదవాళ్ళు అని. పేదవాళ్ళకి సహాయం చెయ్యి అంటే help the poor. That's all for today. I will ask you question for you. త్వరగా కోలుకోండి. త్వరగా కోలుకోండి. If you know this one in English, please comment in the comment section. Thank you for watching.